Welcome to Rajaneethi. మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేసిన తర్వాత విజయవాడకు తీసుకొస్తూ ఉంటే ఆయన భార్య పంకజశ్రీ గారు ఆయన ఫాలో అయ్యారు. కారులో ఫాలో అయ్యి విజయవాడకు వచ్చారు. విజయవాడకు వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర, కోర్టు దగ్గర హడావుడి చేశారు. మా ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, 5-6 గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, ఇబ్బంది పెట్టారు, ఇదేం పద్ధతి అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నలో vallabhaneni vamsi చంద్రబాబు నాయుడు కుటుంబం మీద, లేదంటే రాజకీయ ప్రత్యర్థుల కుటుంబాల మీద, కుటుంబాల్లో ఆడవాళ్ళ మీద ఇష్టానుసారం మాట్లాడినప్పుడు ప్రశ్నించి ఉండాల్సింది. ఇంట్లో బుద్ధిమాలినోడా ఇవేం మాటలు రా అని అడిగి ఉండాల్సింది. సహజంగా సభ్య సమాజం ఎవరో కూడా ఆమోదించలేని చేత్కరించే భాషను మాట్లాడాడు vallabhaneni vamsi ఆ రోజున. తనకు రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన సతీమణి భువనేశ్వర్ గారి మీద, వాళ్ళ అబ్బాయి లోకేష్ మీద ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకున్నాడు. ఆ రోజే గడ్డి పెట్టి ఉండాల్సింది ఈవిడ. ఒక మహానాయకుడు కుమార్తె, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు భార్య గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అంటే ఒక భువనేశ్వర్ గారనే కాదు, ఏ మహిళ గురించి కూడా అలా మాట్లాడకూడదు ఎవరు. అది పద్ధతి కాదు, అది చాలా తీవ్రమైన వ్యాఖ్యలు. సభ్యత సంస్కారం ఉన్నోడు ఎవడు కూడా అలా మాట్లాడు. మదం ఎక్కి మాట్లాడాడు, ఒళ్ళు బలిసి మాట్లాడాడు. అప్పుడు చెప్పాల్సింది పద్ధతుల గురించి. చంద్రబాబు నాయుడు తండ్రి ఖర్జూర నాయుడు, లవంగం నాయుడు, యాలకుల నాయుడు ఎవడొచ్చినా పీకలేడని మాట్లాడాడు. ఇప్పుడు పీకుతున్నారు, ఒక్కొక్కటి లెక్క పెట్టుకోవాలి. కూర్చొని లాకప్లో కూర్చొని ఎన్ని పీకారో లెక్క పెట్టుకోవాలి. ఆ రోజున ఇన్ని మాటలు మాట్లాడిన రోజున ఇంట్లో బుద్ధి చెప్పుంటే ఇవాళ పంకజం గారికి ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. గంటల తరబడి ఎండలో పోలీస్ స్టేషన్ల ముందు నిలబడాల్సిన దుస్థితి వచ్చుండేది కాదు. ఒక వంశీ అనే కాదు, వైసీపీకి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆ రోజున అడ్డగోలుగా అరాచకాలు చేయటం, అరెస్టులు చేస్తే భార్యల్ని మీడియా ముందుకు తోలటం, వీళ్ళు వచ్చి ముసల కన్నీరు కార్చటం. మన జోగి రమేష్ ఎపిసోడ్లో చూసాం. జోగి రమేష్ భార్య వచ్చి ఇదేనా పద్ధతి, ఇదేనా సంస్కారం, నా భర్తను అరెస్ట్ చేశారు, నా కుమారుణ్ణి అరెస్ట్ చేశారని చెప్పి ఏడ్చారు. ఇదే భర్త చంద్రబాబు ఇంటి మీదకి వందల మంది గూండాలను వేసుకుని వెళ్ళి దాడికి వెళ్ళినప్పుడు ఇది పద్ధతి కాదని చెప్పి ఉండాల్సింది కదా. మరి అప్పుడు ఏడవచ్చు కదా ఏడుపులన్నీ. లేదా కొడుకు అగ్రిగోల్డ్ అరాచకాలు, అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ కొట్టేస్తూ ఉంటే ఇది తప్పురా బాబు అని చెప్పాలి కదా. తప్పులు చేస్తూ ఉంటే హ్యాపీగా ఎంజాయ్ చేశారు చూస్తా. ఇదే జోగి రమేష్ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు బూతులు తిడతా ఉంటే అప్పుడు చెప్పాలి కదా. ఆ రోజు చెప్పాల్సిన జగన్మోహన్ రెడ్డి కూడా చేతులు బిసుక్కుంటూ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఎంకరేజ్ చేశాడు. అంటే అవినీతికి పాల్పడినప్పుడు, అరాచకాలు చేసినప్పుడు వీళ్ళు ప్రశ్నించరు, వీళ్ళకప్పుడు బాగుంటుంది హ్యాపీగా. కాలం తిరగబడి వాటికి బదులు పే చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం నొప్పి తెలుస్తుంది. నందిగం సురేష్ విషయం కూడా అంతే. ఆయన అరెస్ట్ చేసిన వెంటనే వాళ్ళ ఆవిడ మీడియా ముందుకు వచ్చింది, దళితుల మీద దాడి చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు మా మీద కక్ష కట్టాడని మాట్లాడింది.
మరి ఈ సురేష్ అక్రమాలు అరాచకాలు చేసినప్పుడు మాట్లాడి ఉండొచ్చు కదా, చెప్పు ఉండొచ్చు కదా. ఆ ప్రాంతంలో ఈ గ్యాంగ్ మహిళల మీద ఎన్ని రకాలుగా అఘాయిత్యాలకు పాల్పడిందో అందరికీ తెలుసు. ఆవిడకు కూడా తెలిసే ఉంటుంది. తెలిసినప్పుడు చెప్పాలి కదా. అప్పుడే గడ్డి పెట్టుంటే ఈ పరిస్థితి రాదు కదా. వర్రా రవీందర్ రెడ్డి, ఇంటూరు కిరణ్ వీళ్ళు పెట్టిన ట్వీట్లు ఏంటండి? అరాచకమైన ట్వీట్లు పెట్టి, అడ్డగోలుగా ట్వీట్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడంతోనే వాళ్ళ భార్యలు మీడియా ముందుకు వస్తారు, దొంగ కన్నీళ్ళు గారుస్తూ ఉంటారు. ఇంకా బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, అతను కూడా అరెస్ట్ అయ్యాడు. అతను ఎంత దారుణమైన భాష మాట్లాడాడు. మామూలుగా అయితే వాడికి దేహశుద్ధి చేయాలి. అంత ఘోరంగా పవన్ కళ్యాణ్ గురించి, లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి, వాళ్ళ ఇళ్లలో భార్యల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారండి. అసలు ఆ ప్రభుత్వం ఉందా లేదా, ఇది అసలు అరాచక వ్యవస్థ అని ఆ రోజున సామాన్యుడు ఆగ్రహానికి గురైన పరిస్థితి ఉంది. ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకుంటే వీళ్ళ వ్యాఖ్యలు ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడారో, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి వీళ్ళని ఎలా ఎంకరేజ్ చేశారో అందరికీ తెలుసు. అది తెలియబట్టే జగన్మోహన్ రెడ్డికి తోలు తీసి ఉప్పు రాశారు జనం.
వైజాగ్ వస్తున్నావు కదా, రా రా నా కొడక, రా వైజాగ్ రా కొడక. నిన్ను అక్కడే నా కొడక నీ సంగతి తేల్చకపోతే, రేపు నువ్వు వచ్చేటప్పుడు వైజాగ్కి నీ కథ తేల్చకపోతే నా పేరైతే బోరుగడ్డ అనిల్ కుమార్ కాదు. నేను ఆల్రెడీ చెప్పా, చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా కొడక విను. మీరు 2004 దాకా ఆగాలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలిచ్చిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి? అర్థమైందిగా?
భర్తలు అన్యాయాలు చేస్తున్నప్పుడు, అరాచకాలు చేస్తున్నప్పుడు, ప్రత్యర్థి నాయకుల కుటుంబాల్లో ఆడవాళ్ళ గురించి తప్పుడు కోతలు కూసినప్పుడు ఇది తప్పు అని చెప్పలేని వీళ్ళు ఇప్పుడు ఏడుస్తూ మీడియాల ముందుకు వస్తారండి. వీళ్ళకి ప్రశ్నించే అర్హత లేదు, వీళ్ళ ఏడుపులకు సానుభూతి కూడా రాదు.
Like, share and subscribe to Rajaneethi channel.